Palnadu జిల్లా narasaraopet ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం SRKT కాలనీలో జల జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చేందుకు ఉద్దేశించిన ప్రాజెక్టుకు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శంకుస్థాపన చేశారు. సుమారు నలభై మూడు లక్షల అంచనాలతో రూపుదిద్దుకున్న ఈ ప్రాజెక్టు ద్వారా ఎస్కేఆర్టీ కాల్ మీ మంచినీటి సౌకర్యం కలగనుంది. ఓవర్ హెడ్ ట్యాంక్ నీటి నిల్వ సామర్థ్యం తొంభై వేల లీటర్లుగా రూపకల్పన చేశారు. SRKT కాలనీలోని ప్రతి ఇంటికి నీటి సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని SRKT వాస్తవాలు కేసనపల్లి నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గట్టిగా.
పెద్ద ట్యాంకీ కట్టారు అయితే జయం కలిగిద్ది.
గుంట్లే గుంట్లే అది
మంచినీళ్ళ కుళాయి చేస్తున్న అరవిందో గారి నాయకత్వం, ఇంటింటికి మంచినీళ్ళ కుళాయి చేస్తున్న అరవిందో గారి నాయకత్వం. మన ఎం
SRKT కాలనీ వాసులందరూ కూడా మరి వాళ్ళ శుభదినం. nara చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంటికి మరి తాగునీరు, ప్రతి ఇంటికి కుళాయి బిగించడం, మరి మేనిఫెస్టోలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మరి జల జీవన్ మిషన్ కింద మరి ఎస్ఆర్ కాలనీ రెండో లైన్లో శంకుస్థాపన చేయడం జరిగింది. ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టుకొని దాదాపు తొంభై వేల లీటర్లు, అదేవిధంగా నలభై మూడు లక్షల గ్రాంట్స్ తోటి మరి SRKT కాలనీ వాసులందరూ కూడా మంచినీటి సప్లై చేసి ప్రతి ఇంటికి కూడా కుళాయి బిగిస్తామని చెప్పి మాట ఇస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మరి SRKT కాలనీ వాసులు, అదేవిధంగా కేసనపల్లి నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై అరవింద్ బాబు, జై చదలవాడ.
అదేవిధంగా.